Praise the lord అండి. గుడ్ మార్నింగ్ మీకు అందరికీ కూడా ప్రభు పేరట అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ గుడ్ న్యూస్ అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం. ప్రభువు నాకు సహాయకుడు, సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి చక్కటి మాట, నిజంగా ఇక్కడ పౌలు చెప్తున్నటువంటి మాట, ప్రభు నాకు సహాయకుడు, సహాయకుడు ఆయన మాత్రమే నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా ఈ లోకంలో సహాయం చేసేటువంటి దేవుడు అండి. నిజంగా దేవుడు తప్ప ఎవ్వరు కూడా ఈ లోకంలో సహాయం చేసేటువంటి వారు లేరు. ఇక్కడ దేవుని మాటలు మనతో మాట్లాడుతున్నాయి. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. దేవుడు మనకు సహాయంగా ఉన్నప్పుడు మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు, అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. కీర్తనాకారుడు కూడా అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తిచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అని అంటే యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము చెప్పగలుగుతున్నామా, దేవుడు మాత్రమే నా సహాయకుడు? నీవు ఉంటున్నటువంటి ప్రతి పరిస్థితిలో, నీవు ఎదురవుతున్నటువంటి నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి అవరోధాల్లో కూడా నిన్ను తప్పించేటువంటి వాడు దేవుడు మాత్రమే, నిన్ను కాపాడేటువంటి వాడు దేవుడు మాత్రమే, ఆయన మాత్రమే నీకు సహాయం చేసేటువంటి దేవుడు. ఇక్కడ నరమా నరమాత్రుడు నాకేమి చేయగలడు అంటున్నాడు. నిజంగా నరులు అనగా మనుషులు మనకేమి కూడా చేయలేరు. ఒకవేళ నీకు ఏదైనా హెల్ప్ చేస్తే వారు తిరిగి నీ నుండి ఆశిస్తారు, వారు ఏమి కూడా చేయలేరండి. అయితే యెహోవాను ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదు అని దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ రోజున నీవు అధైర్యపడకుండా, నీవు భయపడకుండా దేవుడు ఉన్నాడు, దేవుడు నీ కుటుంబంలో ఉన్నాడు, దేవుడు నీ జీవితంలో ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఉంటూ నీకు ముందుగా నీవు వెళ్తున్నటువంటి ప్రతి మార్గమును కూడా సరళము చేసి ఆయన నీ పక్షమున యుద్ధము చేయబోతుంటున్నాడు. అయితే ఈ రోజున నువ్వు బాధపడతా ఉండవచ్చు, అప్పుల సమస్య చేత, తీరనటువంటి రోగాల చేత, ఆర్థిక సమస్యల చేత నువ్వు చాలా నలిగిపోయినటువంటి స్థితిలో, కృంగిపోతున్నటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పైన నీ భారం వేయి, దేవుని నువ్వు అడుగు, ఆయనకి ఆయన సన్నిధిలో నువ్వు నిజంగా విజ్ఞాపన చెయ్యి. ఆయన దేవుని సన్నిధిలో నువ్వు చేసేటువంటి ప్రార్థన ఏది కూడా నిష్ప్రయోజనం కాదు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఆయన ఉన్నత స్థలముల మీద ఉండి నీకు సహాయం చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి భయపడకు, నువ్వు ధైర్యం కలిగి ఉండు. నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సిచ్యువేషన్ అన్నిటిని కూడా దేవుడు మంచిగా సరళము చేయబోతుంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సజీవుడా, మీ మిక్కిలి శ్రేయస్కరమైన నామమును బట్టి మీకు వందనాలు తెలియచేస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సమృద్ధిగా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఎవరి వైపు కూడా ఆశ్రయించకుండా తండ్రి, మీ వైపు ఆశ్రయించే బిడ్డలుగా, నీ నుంచి తండ్రి సహాయం పొందుకునేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలను దయచేయండి. ప్రతి అప్పుల సమస్యల నుంచి విడిపించండి. ప్రతి సమస్య నుంచి తండ్రి నీ బిడ్డలను మీరు విడిపించి సమృద్ధిగా ఈ దిన దీవెనల చేత నీ బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితంలో మీరు నెరవేర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.